దా నీళ్ళు పడదాం రా, వాటర్ పడదాం రా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel Lucky Vlogs. బాగా పడదాం రానా? అక్క ఎక్కడ పోయింది? అక్క స్వీటీ ఇదో దీనికి తీసుకురా ఫ్రిడ్జ్కి. మా వాడికి ఈ మధ్య స్కూటీ కీస్, వాళ్ళ డాడీ బైక్ కీస్ కనపడితే చాలు ఫ్రిడ్జ్లకి డస్క్లకి పెట్టి తిప్పుతూ ఉంటాడు అనమాట. దానికి తిప్పు, దానికి తిప్పు, దానికి పెట్టు. మోటార్ వేసిన ఇప్పుడే వాటర్ అయితే వస్తున్నాయి అనమాట. అయితే ఈరోజు బట్టలు వాషింగ్ మిషన్ వేసేసిన ఫ్రెండ్స్, అందుకనేసి ఫ్రిడ్జ్లో పెడదాం. మనమంతా వాటర్ తాగేది బాటిల్స్ ఎక్కడంటే ఇక్కడ వేసేది. రా పై క్లోజ్ చేయి. చెయ్యి. అందరూ టిఫిన్ చేసారా? నేనైతే ఇంకా తినలేదు ఫ్రెండ్స్, తినాలి. చూసారా బట్టలన్నీ ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా మడత పెట్టాలా. ఏడ్చు, ఎప్పుడు ఏడ్చడమే. వాడికి ఏడుపు రాకపోయినా ఏడుస్తాడు ఊరికే. కమల్ హాసన్, కమల్ హాసన్ మా వాడు. దట్రా హాయ్ చెప్తురా. చాలా అల్లరైపోయినాడు ఫ్రెండ్స్ ఈ మధ్య, చాలా అల్లరి, బ్యాడ్ బాయ్ జషు. వంట రూమ్లో అయితే సామాన్లు బోలెడన్ని ఉన్నాయి, కడిగేన్ని ఉన్నాయి. అయితే నాకు మార్నింగ్ నుంచి హెడేక్ ఉంది అనమాట, బాగా విపరీతంగా. జస్ట్ ఇప్పుడే కాఫీ తాగి ట్యాబ్లెట్ వేసుకున్నాను ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయింది, కొంచెం తగ్గింది. ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలా. ప్రజెంట్ స్వీటీ అయితే స్కూల్కి వెళ్ళిందనమాట. ఇంకా తర్వాత బట్టలు అయితే ఈరోజు బెడ్షీట్స్ అన్నీ వేసేసిన వాషింగ్ మిషను. నిన్న మొన్నటి నుంచి నావి, పిల్లలవి, ఇంకా ఇవన్నీ ఉండే మొత్తము. సో ఇంకా సోదాపి పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలా. అందరూ టిఫిన్ చేశారా, ఏం చేశారు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share, comment, subscribe. ఇది అలవాటైపోయింది ఇంకా. ఎక్కడ చూడండి ఫ్రెండ్స్, కీస్ పట్టుకొని ఎటు తిరుగుతున్నాడు, ఎక్కిరిస్తున్నాడు మావాడు. దా వంట రూమ్లో పోదాం రా, దా అదా దా. ఆడ కూర్చోవాలా, ఆడ కూర్చోవాలా? నేను వస్తాను నాన్న. ఒరే ఇది చూడరా ఎట్లుందో వంట రూమ్.
వాడు అక్కడ దాని కిందికి ఏందో వేసి అది తీయాలని చెప్పి చూపిస్తున్నాడు అనమాట. చాలాసేపటి తర్వాత ఇంకా ఇలా అయితే మొత్తం సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. వంటగది అయితే చూడండి ఎలా ఉందో. అక్కడికి ఇక్కడ స్టవ్ అయితే మొత్తం అంతా క్లీన్ చేయడానికి సోప్తో అయితే రుద్ది పెట్టేసిన. ఇది వచ్చేసి నేను ఎప్పుడు తీసానంటే దీపావళి పండగ ఒక టూ డేస్ ఉందనంగా తీసాను అనమాట ఈ వీడియో అనేది. చూసారా ఫ్రెండ్స్, అప్పటి వీడియో ఎప్పుడైతే నేను అప్లోడ్ చేస్తున్నానో ఇదైతే పెండింగ్లో ఇంకా అలాగే ఉండిపోయిందనమాట. సో ఇంక ఇక్కడైతే నేను ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసాను, వంటగది అంతా తుడుస్తూ ఉన్నాను. వీడికైతే అసలు నిద్రే రావట్లేదు, ఇంకా వచ్చి నా వెనక వెనకనే తిరుగుతూ ఉన్నాడు. నేను ఏదేమైనా సరే వంటగది క్లీన్ చేయాలంటే నిజంగా నాకు అయితే నా భలే చిరాకు వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ మొత్తం అంతా అతుక్కొని ఉంటుంది, ఎంతసేపటికి క్లీన్ అవ్వదు. ఏమంటే ఇంకా మనము పండగలు ఏమన్నా వచ్చినాయంటే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాల్సిందే, లేకపోతే మాత్రం మనసు ఒప్పదనమాట. ఏం చేద్దాం, అలా అలవాటైపోయింది. ఇంకా ఖచ్చితంగా పండగలు వచ్చినాయంటే చాలు ఇంకా అన్ని పనులు ఎక్కడ లేనివన్నీ పుట్టుకొస్తాయి. ఆ సామాన్లు క్లీన్ చేయడం, వంటగది క్లీన్ చేయడం, అవి తుడుచుకోవడం, ఇవి తుడుచుకోవడం, ఆఖరికి డోర్లతో సహా అనమాట. మరి అలాగే ఉంటుంది. సో మొత్తం ఒక నాలుగైదు సార్లు తుడవంగా తుడవంగా వంటగది అయితే ఇంకా పూర్తి ఇంకా శుభ్రం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఇంకా ఈ గ్యాస్ మీద ఫస్ట్ అయితే సోప్తో మొత్తం అంతా వేసినాను కదా, అదైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా అది తుడిచిందే తుడుచుకుంటూ ఉన్నావు ఏంటక్క అనుకునేరు. ఇంక ఎంత తుడిచినా కానీ చూసారా ఎట్లొస్తుందో మొత్తం అంతా. ఇంకా నాకు ఇట్లా గలీజ్గా ఉంటే అస్సలు నచ్చదు, ఇంక అందుకనేసి ఇన్నిసార్లు అయితే తుడుస్తూ ఉంటాను అనమాట. ఫైనల్గా ఒక పది ఇరవై నిమిషాల తర్వాత వంటగది నుంచి అయితే ఇంకా బయటకైతే వచ్చేసాను అనమాట. అక్కడి
మొత్తానికైతే ఇప్పుడు వంట రూమ్ కంప్లీట్ అయిందనమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు. సో ప్రజెంట్ వంట రూమ్ ఎలా ఉందనేది మీతో అయితే చూపిస్తాను.
ఫైనల్గా చాలా కష్టపడి వంట రూమ్ అంతా ఈ విధంగా అయితే మొత్తం క్లీన్ చేసేసానండి. నిజంగా నాకు ఇంకా తలపానం తోక్కొచ్చినట్టు ఉంది అనమాట. సో ఆ సామెత చెప్పాలనుకుంటున్నా నేనైతే ఇప్పుడు, ఎందుకంటే ఆ రోజు జరిగిన సిచ్యువేషన్ అలాంటిది మా లక్కీతోటి. ఇన్ని రోజుల తర్వాత ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే నిజం చెప్పాలంటే నాకు అసలు లాంగ్ వీడియోస్ మీదే ఇంట్రెస్ట్ లేదనమాట. ఎంత కష్టపడుతున్నా కానీ ఒక వ్లాగ్ తీయాలంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో తెలుసా, అది తెలిసి తీసే వాళ్ళకి అర్థమవుతుంది.
తీసే వాళ్ళకే తెలుస్తుందండి, లాంగ్ వీడియోస్ తీసే వాళ్ళకే తెలుస్తుంది. ఏదో షార్ట్ వీడియోలో వన్ మినిట్ వీడియో మనం ఎంత కావాల్సింటే అంత అడ్జస్ట్ చేసుకొని ఏదో ఒక వీడియో చేసి పడేయచ్చు. ఈ లాంగ్ వీడియో తీయాలి అంటే ఖచ్చితంగా మనం ఎడిటింగ్ అనేది పక్కా ఉండాలన్నమాట. లేదంటే ఇంకా కంటిన్యూస్గా మాట్లాడి ఆ వీడియోని అలాగే అప్లోడ్ చేసుకోవాలా. ఇలాగా వ్లాగ్స్ తీయాలంటే ఖచ్చితంగా అయితే ఎడిటింగ్ అయితే పక్కా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్క క్లిప్ అనేది యాడ్ చేసుకొని ఎక్కడ ఏముంది అనేది ఎడిట్ చేసుకొని కట్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని చాలా తతంగం ఉంటుందండి, మామూలు కూడా కాదు. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఇంకా నేను ఎంత కష్టపడినా కానీ నాకైతే ఈ మధ్య అసలు వ్యూస్ అండ్ లైక్స్ ఏవి అంటే ఏవి చాలా తగ్గిపోయినాయి. నాకు పూర్తి ఇంకా ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ఎంత కష్టపడినా కానీ ఇంకా వేస్టేనా, ఇంతేనా నా ఛానల్ అన్నట్టు కొంచెం ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. సో మళ్ళీ అనిపిస్తుందండి, ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ వెనకడుగు ఎందుకు వేయడం అని చెప్పేసి. సో అదే అనమాట కారణము ఇన్ని రోజుల తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేయడానికి. నేను ఇందాకైతేనా వాషింగ్ మిషన్లో దుప్పట్లన్నీ వేసి వచ్చానండి. ఎందుకంటే ఒక పక్క నేను వంట ప్రిపేర్ చేసేలోపు అది కూడా వాష్ అయిపోతాయి కదా. ఇప్పుడు నేను ఆఫ్టర్నూన్కి వచ్చే ఆఫ్టర్నూన్కి వచ్చేసి బెండకాయ ఫ్రై అలాగే లెమన్ రైస్ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా బెండకాయలన్నీ కట్ చేసుకొని ఇలా అయితే వేయించుతున్నాను. దీంట్లోకి వచ్చేసి పప్పల పొడి యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా నేను ఇంకా పల్లీలు అయితే వేయించుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు పప్పల పొడి కన్నా ఈ శనక్కాయ పొడి వేసుకుంటేనే నాకు టేస్ట్గా అనిపిస్తుంది, ఇష్టం అవుతుంది. కానీ పప్పల పొడి బాగుంటుందని మా హస్బెండ్ మా హస్బెండ్ నాతో రీసెంట్గానే అన్నారనమాట, శనక్కాయ పొడి కాకుండా ఒకసారి పప్పల పొడి ట్రై చేయని చెప్పేసి. అప్పటి నుంచి ఇంకా పప్పల పొడి వేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఇంకా శనక్కాయ పొడికి అయితే ఎండు ఎండుమిర్చి, తెల్లవాయలు కొన్ని, ఇంకా అలాగే వేయించిన పల్లీలు కొంచెం ఇంకా తగినంత ఉప్పు అయితే వేసి ఇంకా ఇదైతే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు కూరగాయలన్నీ సర్దుకున్నాను. ఆ రోజు కూరగాయలు అయితే తీసుకొని వచ్చారనమాట. మొత్తం అన్నీ సర్దేశాను. మా లక్కీ బంగారం అయితే ఎంచక్క బయట ఆడుకు ఎంచక్క బయట అయితే ఆడుకుంటున్నాడు. అప్పటికి ఇంకా బంగారానికి అయితే బాత్ చెప్పలేదు. ఒక పక్క వేడి నీళ్ళు కూడా పెట్టాను. బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి ఫైనల్గా. ఇంకా ఈ విధంగా అయితే వచ్చిందనమాట. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టం కామెంట్లో అయితే చెప్పండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ ఇవ్వండి అబ్బా. పల్లీల పొడి అయితే ఈ విధంగా ఉంది. ఇది నాకు ఇంకా నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలు, ఒక రెండు రోజులు నాకు ఇది ఏం కావట్లేదు అనమాట. ఇంకా ఒక పక్క అయితే ఇక్కడ కుక్కర్లో పప్పు అయితే కనిపిస్తుంది కదండి, ఇది ముందు రోజు ఆఫ్టర్నూన్ చేసిందనమాట. ఇప్పుడైతే అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ పప్పు ఉందని చెప్పేసి లెమన్ రైస్ బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట ఆ రోజు. ఇంకా అలాగే పచ్చిమిర్చి కొబ్బరి ఇంకా మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. నాకు ఇలా వేస్తేనే లెమన్ రైస్లోకి చాలా ఇష్టం అనమాట. ఓన్లీ పచ్చిమిర్చి ఒకటి వేస్తే అంత టేస్ట్ అనిపించదు. సో ఫైనల్గా అయితే లెమన్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇంకా నేను కూడా అప్పటికి రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. లెమన్ రైస్ కలిపిన తర్వాత వెళ్ళి నేను రెడీ అయ్యి వచ్చేసాను.
ఇక్కడైతే నేను ఇప్పుడు పాపకైతే క్యారీ అయితే పెట్టిస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ టెన్ అలా అవుతుంది. పాపకి ట్వెల్వ్ థర్టీకి వదులుతారు కాబట్టి నేను ఇంకా తొందరగా అయితే క్యారీ పెట్టించేసి మా ఆయన చేత పంపించేసాను. లక్కీ బంగారం అయితే వెళ్ళాడనమాట మా ఆయనతోటి. ఇంకా తర్వాత నేను బట్టలన్నీ తీసుకొని వచ్చాను. ఇందాక వాషింగ్ మిషన్లో దుప్పట్లు వేసాను కదా, అవి కూడా రెడీ అయిపోయి, రెడీ అయిపోవడం అంటే నాకు అదొక ఒక వర్డ్ అలా వచ్చేస్తుంది అనమాట. ఏంటి బట్టలు రెడీ కావడం ఏంటి అనుకోమాకండి. ఇంకా అది కూడా అయిపోయింది ఆ పని కూడా. ఇంక ఇప్పుడైతే దుప్పట్లు అయితే ఆరబెడుతున్నాను అనమాట. సో ఇంకా ఈ దుప్పట్లు ఆరబెట్టిన తర్వాత లక్కీ ఇంక అంతకుముందే వచ్చేసాడు. ఇంకా వాడిని అయితే పడుకోబెట్టేశాను. ఇంకా వాడికి నిద్ర లేదు, మార్నింగ్ నుంచి ఆడుకుంటూనే ఉన్నాడనమాట. ఇంకా అప్పటికి లక్కీ బంగారాన్ని పడుకోబెట్టేసి మొత్తం ఈ దుప్పట్లన్నీ ఆరబెట్టేసి నేనైతే ఇంకా రెడీ అయిపోయానండి. అదే తల దూకున్నాను అనమాట. సో ఆ రోజైతే అలా గడిచిపోయింది. ఇంక మొత్తానికైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది పండగకైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.